వాగర్థావివ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. 2025 జూలై మాసంలో 12 రాసుల వారికి మాస ఫలితాలు. ఈ జూలై మాసంలో గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు జూలై 16 వరకు మిథున రాశిలోనే సంచరిస్తున్నాడు. జూలై నెల 16 తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని అక్కడ కొనసాగిస్తాడు. కుజగ్రహము సింహరాశిలో ఈ జూలై మాసమంతా కూడా ఆయన సంచారం కొనసాగుతుంది. ఇదివరకే సింహరాశిలో కేతు ఉన్నాడు కనుక కుజ కేతువుల కలయిక అన్నటువంటిది జూలై మాసంలో సింహరాశిలో ఉంది. బుధుడు కర్కాటక రాశిలో ఈ జూలై మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో. ఈ రాహుకేతువులు ఇద్దరు కూడా రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచరించడం వల్ల కర్కాటక, సింహ, మకర, కుంభరాశుల వారికి ప్రబల కాలసర్పదోషం ఉంది. అలాగే సింహరాశిలో కుజకేతువులు సంచారం కొనసాగించడం వల్ల కొన్ని రాసుల వారికి కొన్ని అనుబంధాలతో కానీ, కొన్ని సంస్థలతో కానీ, లేక కొన్ని పనిచేసేటువంటి కార్యాలయాల్లో కానీ ఎడబాటు ఏర్పడడం, లేకపోతే కొన్ని విషయాల్లో ఏదైనా వివాదాలు ఉంటే పరిష్కరించుకునేటువంటి పరిస్థితులు, భూ లాభాలు, వాహన లాభాలు, అలాగే కొంతమందికి అనారోగ్య సమస్యలు, ఆపరేషన్లు, కొంతమందికి ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, ఇలా వైవిధ్యమైనటువంటి ఫలితాలని ఈ కుజకేతువులు ఇస్తున్నారు. దీంతోపాటు దేశ గోచరాన్ని అనుసరించగన పరిశీలిస్తే విమాన ప్రమాదాలు, అలాగే వాహన ప్రమాదాలు, సునామీలు, భూకంపాలు, మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం, ఇవన్నీ కూడా చెప్పుకోదగ్గ అంశాలుగా ఈ కుజకేతువులు కలిసి ఉన్నంత కాలంలో జరిగేటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇదివరకే కొన్ని ఉదాహరణలు కూడా మనకు జరగడం జరిగింది, మనకందరికీ తెలిసిన విషయాలే.
జూన్ 26వ తారీఖున ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఇది జూలై మాసం కనుక జూలై మాసం 24 వరకు కూడా ఈ ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసంలో నూతన వధూవరులను ఒకే ఇంటిలో ఉండకుండా వేరు చేసేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది. నూతన వధువును వారి అమ్మగారింటికి అనగా పుట్టినింటికి పంపించడం, అలాగే అల్లుణ్ణి అత్తగారింటికి రాకుండా చూసుకోవడం అనేటువంటి సాంప్రదాయాలు కూడా మనకు ఆషాఢ మాసంలో కనిపిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో మహాలక్ష్మీదేవికి మహావిష్ణువుకి పూజలు నిర్వర్తించి విశేషమైనటువంటి పుణ్య ఫలితాలను పుణ్య ఫలాలను అందుకునేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది. అలాగే ఆషాఢ మాసంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు ప్రారంభించి ఆ కార్యక్రమాలు కూడా నిర్వహించేటువంటి ఆనవాయితీ ఉంది. ఇక 25వ తారీఖున జూలై నెల 25వ తారీఖున శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మిక విషయాలకు కానీ భక్తికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ చాలా పవిత్రమైన మాసంగా మనం ఈ శ్రావణ మాసాన్ని పరిగణిస్తూ ఉంటాం. శ్రావణ మాసంలో మనకు శివకేశవుల భేదం లేదు కనుక శివపార్వతుల పూజలు, అలాగే మహావిష్ణువు మహాలక్ష్మీదేవుల పూజలు నిర్వహించేటువంటి సాంప్రదాయం ఉంది. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా పవిత్రంగా భావించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. శ్రావణ సోమవారాల్లో, అలాగే శ్రావణ శుక్రవారాలు, పౌర్ణమి రోజు, వరలక్ష్మి మహావ్రతం, ఇలా అనేకమైనటువంటి పర్వదినాలు శ్రావణ మాసంలో మనకు వస్తాయి. అటువంటి పవిత్రమైన శ్రావణ మాసం కూడా మనకి ఈ జూలై మాసంలో ప్రారంభమవుతుంది. ఇన్ని వైవిధ్యమైనటువంటి ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు 12 రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోపోదాం. 2025 జూలై మాసంలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మీనరాశి వారికి ఈ జూలై మాసంలో 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 40% శుభఫలితాలు అందిస్తున్నాయి. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా షష్టమ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. భూవాహన లాభాలు అందుకుంటారు. స్థిరాస్తుల నుంచి అధిక లాభాలు అందుకుంటారు. గట్టి పోటీని ఎదుర్కొంటారు. కోర్టు వ్యవహారాలు సైతం మీకు అనుకూలంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో అధిక లాభాలు అందుకుంటారు. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా తృతీయ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో చాలా కార్యక్రమాలు పూర్తి చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. శుభ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తారు. అనుకోకుండా ఆకస్మికంగా ఒక మంచి లాభాన్ని కూడా అందుకుంటారు.
షష్టమ భావంలో కేతు సంచారం ఉంది. రుణ రోగ శత్రు విముక్తిని పొందగలుగుతారు. కొన్ని అప్పులు తీర్చుకుంటారు. అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యవంతులు అవుతారు. శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు. నిరాడంబరంగానే చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. మరి 2025 జూలై మాసంలో ఈ మీనరాశి వారికి కుజుడు, శుక్రుడు, కేతువు 100% సుఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. ఈ రకంగా మూడు గ్రహాల వల్ల 40 నుంచి 50% సుఫలితాలకు అనుకూలంగా ఉంది. అలాగే ఈ మీనరాశి వారికి షష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో మిథున రాశిలోను, పంచమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల సంతానంతో మనస్పర్ధలు, కుటుంబంలో అశాంతి, తండ్రితో అభిప్రాయ భేదాలు, అధికారులతో కలహాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు పంచమంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. కుటుంబంలో అశాంతి, జీవిత భాగస్వామి విషయంలో ఒక రకమైనటువంటి అసంతృప్తి, ఒక అసౌకర్యాన్ని మీరు ఈ నెలంతా కూడా చవి చూడాల్సి ఉంటుంది. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు చతుర్థములో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము, శ్రమ అధికమవుతుంది. విద్యా సంబంధమైన విషయాల్లో మీకు అనుకున్నంతగా ఫలితాలు రాకపోవచ్చు. కుటుంబంలో అశాంతికి కూడా అవకాశం ఉంది. లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది. శ్రమ అధికమవుతుంది. సోమరితనం వల్ల కొన్ని పనులు వాయిదా వేసుకుని ఇబ్బందులు కొన్ని తెచ్చుకున్న వారు అవుతారు. వ్యయములో రాహు సంచరిస్తున్నాడు కుంభరాశిలో మీనరాశి వారికి. ఈ రాహు వ్యయంలో సంచరించినప్పుడు దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, మోసపూరితమైన వ్యక్తుల వల్ల నష్టాలు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. మరి 2025 జూలై మాసానికి గాను మీనరాశి వారు వ్యయములో ఉన్నటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవిని ఆరాధించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. జన్మరాశిలో శని దోషం నుంచి బయటపడడానికి ఆంజనేయ స్వామి దర్శనం, సుందరకాండ పారాయణం చేయండి. చతుర్థ గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తి శ్లోకాలు, దక్షిణామూర్తి దర్శనం. పంచమ బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి వారి దర్శనం, సీతారామచంద్రమూర్తికి తులసి ఆకుల మాల సమర్పణ, అర్చన, శ్రీరామ రక్షా స్తోత్ర పారాయణం. చతుర్థంలో రవిదోషం ఉంది. నిత్య సూర్యారాధన చేయండి. సూర్యాష్టకం చదువుకోండి. సూర్య నమస్కార ఆసనాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలను అందుకోవడానికి అవకాశం ఉంటుంది.